నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఎక్కడ చూసినా రైతుల ఆర్తనాదాలు కనబడుతూ ఉన్నాయి. కనీసం మూసిపైన నీళ్ళు వస్తున్నాయి హైదరాబాద్ నుంచి, వాటిని కూడా చివరి భూముల వరకు నీళ్ళు తీసుకొచ్చే సోయి లేదు ఇవాళ ఉన్న ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్న మంత్రులకి, జిల్లా మంత్రులకి. రైతులను బతికించుకోవాలన్న తపన మంత్రులకు ఉంటే ఈ సమస్య ఇంత తీవ్రంగా ఉండదు, పరిష్కారాలు ఉంటాయి. ఈ జిల్లా మంత్రికి వసూళ్ళ మీద సోయి తప్ప రైతుల సమస్యల మీద సోయి లేదు. ఏమైనా వ్యాపారస్తుల్ని భయపెట్టించి, కాంట్రాక్టర్లను భయపెట్టించి, ఇతరులను భయపెట్టించి, బ్లాక్మెయిల్ చేసి 4 రూపాయలు సంపాదించుకునే పనిలో ఉన్నారు తప్ప 100 రోజుల నుంచి 100 రోజుల పరిపాలనలో ఒరిగిందేమీ లేదు. వసూలు చేసుకునే ఒక వీధి రౌడీలాగా ప్రవర్తిస్తున్నారు తప్ప ప్రభుత్వం పరిపాలన ఉందన్న భావన లేదు వాళ్ళ రైతాంగానికి ఇక్కడెక్కడ కూడా. నాగార్జున సాగర్ ఎడమ కాలువ పైన కూడా ఇవాళ ఇక్కడ ఎస్ఎల్బిసి కింద కూడా నీళ్ళు ఇచ్చే అవకాశం ఉంది. గతంలో మేము ఇవాళ ఉన్న లెవెల్ కంటే తక్కువ ఉన్నప్పుడు కూడా ఏదో ఒక పద్ధతిలో నీళ్ళు తీసుకొచ్చి రైతాంగాన్ని కాపాడు.